హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi Creations 111 అండి. ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ అయిన కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మరి
ఈ వీడియోలోని కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. లోపల కూడా నేను విరిచి చూపిస్తాను ఎలా వచ్చిందని. చూసారు ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనకు కావాల్సింది హాఫ్ కేజీ మైదా పిండి అండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. మనం పల్లీలు ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తోని 3/4 కప్పు నువ్వులు తీసుకున్నాను. అలాగే ఇక్కడ హాఫ్ కేజీ మైదా పిండికి హాఫ్ కేజీ బెల్లము, అలాగే సూజీ రవ్వ తీసుకున్న కప్పుతోనే ఎండు కొబ్బరి ముక్కలను అయితే తీసుకుంటున్నాను. అలాగే కొంచెం నెయ్యి, బాగా వేడి చేసిన నెయ్యిని అయితే తీసుకోవాలండి. అప్పుడే మనకి కజ్జికాయలు అనేది గుల్లగా వస్తాయన్నమాట. అలాగే ఒక 10 ఇలాచీని తీసుకుంటున్నానండి. మనం ఇలాచీని దంచుకొని వేసుకోవచ్చు, లేదంటే మనం పల్లీలు మిక్సీ చేసినప్పుడు అందులో కూడా వేసేసుకోవచ్చు. చాలా వరకు పంచదారతోనే చేస్తారండి కజ్జికాయలు. కాకపోతే హెల్త్కి మంచిది కాబట్టి బెల్లాన్ని వాడితే మంచిదని చెప్పి మేము బెల్లం కజ్జికాయలు చేయటం అయితే జరుగుతుంది. చాలా బాగుంటాయి, బెల్లంతో చేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అయితే ఇప్పుడు కలుపుకునే విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్న అర కేజీ మైదా పిండిలో ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మరిగించిన నెయ్యిని ఒక 2 నుంచి 3 స్పూన్లు వేసుకోవాలండి, గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ నెయ్యి ఈ ఉప్పు కలిసేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత కొంచెం వేడివేడిగా వేస్తాం కాబట్టి ఉండలు కడుతుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం పిండంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి వేడివేడిగా ఉన్నందుకు అలా అవుతుందన్నమాట. అలాగే ఇక్కడ మీకు చూపించిన విధంగా ముద్దగా రావాలి. అప్పుడు మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. బాగా పలుచగా కలుపుకున్నట్లయితే మనకి చపాతీ చేసినప్పుడు అది చిరిగిపోయి లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి పలుచుగా లేదు, అలానే గట్టిగా లేదు, సమానంగా ఉంది. ఈ విధంగా కలుపుకోవాలండి కజ్జికాయలకి. కజ్జికాయలు చాలా బాగా వస్తాయండి. అసలు కొంచెం కూడా నూనె లాక్కుండా చాలా బాగా వస్తాయి. ఇలా కలిపిన ఈ ముద్దని చూడండి, ఫింగర్ పెట్టి ప్రెస్ చేస్తే లోపలికి వెళ్తుంది కదా. ఈ రకంగా కలుపుకొని 10 నిమిషాలు పక్కకైతే పెట్టుకోవాలి. మనం ఈ లోపల పల్లీలు అవి వేయించుకుంటాం కదా, ఆ టైం సరిపోతుందన్నమాట. ఒక 5-10 నిమిషాలు పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని మనం తీసుకున్న హాఫ్ కప్ సూజీ రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యిలో వేయించడం వల్ల సూజీ రవ్వ చాలా బాగా టేస్టీగా తయారవుతుంది. అలాగే మనం స్టఫ్ చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది స్టఫింగ్ అనేది. ఇది వేగిపోయిన తర్వాత అదే ప్యాన్లోని పల్లీలను కూడా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని ఇలా బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి, నువ్వులు పల్లీలని. తర్వాత మరొక బౌల్ పెట్టి ఆ బౌల్లోనే మనం ఎండు కొబ్బరి ముక్కల్ని పక్కకు తీసి పెట్టాం కదండి, హాఫ్ కప్పు. ఆ కప్పుని దోరగా వేయించుకోవాలండి, మరీ ఎక్కువగా వేయించుకోకూడదు, మాడిన వాసన అయితే వస్తాయన్నమాట కొబ్బరి ముక్కలు. అలా కాకుండా దోరగా వేయించుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూసిన విధంగా వేయించుకోవాలి. మనం తీసుకున్న పల్లీలను అలాగే నువ్వులను ఇలా బరకగా మిక్సీకి పెట్టుకోవాలండి, అంటే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలండి పౌడరు. అప్పుడు మనకి తిన్నప్పుడు పంటికి నములుతుంటే చాలా బాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ పల్లీల పౌడర్ కూడా పెట్టేసుకోవాలి. కచ్చపచ్చగా పెట్టుకోవాలండి, మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం. మెత్తగా పెట్టుకుంటే పైన మనం తినేటప్పుడు నాలుగుకు అంటుకుపోతుంది, పెద్ద టేస్ట్ అనిపించదు. అలా కాకుండా ఇలా బరకగా పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఎండు కొబ్బరిని కూడా మిక్సీకి పెట్టుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీగా వేసుకోవాలండి, అప్పుడు మనకి బరకగా వస్తుంది. అలాగే మనం వేయించి పెట్టుకున్న రవ్వని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇలాచి కొంచెం పంచదార వేసి కలుపుకుంటే, ఇలాచి మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అయ్యి మెత్తగా పౌడర్లా అవుతుందండి. ఇలా అయితే కలిపేసుకోవాలి. ఈ 4 మిశ్రమాల్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కూడా మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకొని బరకగా మిక్సీకి వేసుకోవాలి, మెత్తగా వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా వేసుకోవాలండి బెల్లం పౌడరు. అప్పుడు మనకి ఈ యొక్క మిశ్రమంలో కలిసిపోయి చాలా బాగుంటుందండి. ఎక్కడా ముక్కలు లేకుండా చూసుకోవాలి బెల్లాన్ని. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకుంటే స్టఫింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు, చాలా బాగుంటుంది స్టఫింగ్. అలాగే ఇప్పుడు మనం ఏ వాటితో చేస్తున్నాం అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ 3 రకాల కజ్జికాయ చెక్కలు అయితే ఉన్నాయి. వీటితోనే చేయాలని అనుకుంటున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్గా వస్తుంది. అది కూడా నేను మీకు చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఏది పర్ఫెక్ట్గా ఉంటే దాన్ని సెలెక్ట్ చేయాలని 3 తీసుకున్నాం అన్నమాట.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా చపాతీలా చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా చపాతీలా చేసుకోవాలి. అంతా ఒకే రకంగా చపాతీని అయితే చేసుకోవాలండి. లేదంటే ఒక దగ్గర పలుచగా ఒక దగ్గర గట్టిగా ఉంటే హోల్ పడిపోయి లోపల పెట్టిన స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ట్రయల్ అయితే వేస్తున్నాం అనమాట. ఏది పర్ఫెక్ట్గా వస్తే అందులో వేయొచ్చు అని చెప్పేసి చపాతీని ఇలా వేసేసుకొని మనకి ఎంత పడుతుంది అనేది ఇక్కడైతే ఒక స్పూన్ హాఫ్ వేసారండి. కరెక్ట్గా వస్తుంది మనకి ఇలా అయితే. లోపలగా ఉండే విధంగా అయితే మొత్తాన్ని అమర్చుకోవాలి. బయటికి వెళ్లకుండా దగ్గరగా ఉండేలా ఉంటే మనకి పైనుంచి ప్రెస్ చేసినప్పుడు కజ్జికాయ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగే ఒక 10 చేసుకొని పక్కన పెట్టుకొని 10-20 చేసుకుని పక్కన పెట్టుకొని ఆయిల్ అయితే చూసారుగా, ఇలా అయితే ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయాలండి. అప్పుడే దాని షేప్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా బాగా వస్తుంది నిజంగా. ఎందుకంటే ఇది గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎక్స్ట్రా ఉంటే తీసేసుకోవచ్చు. చూసారా చుట్టూరు మనకి డిజైన్ అయితే ఎలా వచ్చిందో చూడండి. ఇది అయితే యూజ్ చేసాము. మరొకటి ఇంకొక మోడల్ ఉంది కదా, దాన్ని కూడా చూపిస్తున్నాను ఇప్పుడు. ఒకటి అంటే మనం తీసుకున్న కజ్జికాయ చెక్కను బట్టి మనకి లోపల స్టఫింగ్ అయితే పడుతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉన్నాయి కాబట్టి ఒక దాంట్లో ఒక స్పూను, ఒక దాంట్లో హాఫ్ 1.5 స్పూను, ఒక దాంట్లో 2 స్పూన్లు పట్టినాయి. ఇక్కడ మేము 3 రకాల కజ్జికాయ పీటలను అయితే చూపించాలనుకున్నాం కాబట్టి 3 రకాలకి 3 లోతు అనేది ఎక్కువగా ఉండడం వల్ల కజ్జికాయ పీట మనకి లోపల అనేది ఎక్కువగా పడుతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టయితే డిజైన్ బాగా వస్తుందండి. చివరగా ఉన్న ఎడ్జెస్ని అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా తీసుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కాబట్టి చెప్పడం అయితే జరుగుతుంది. తెలంగాణ స్పెషల్ అండి కజ్జికాయలు. ఆంధ్రాలో అరిసెలు జంతికలు స్పెషల్ అయితే తెలంగాణలో కజ్జికాయలు స్పెషల్ అనమాట. చాలా ఈజీగా చేసేస్తారు తెలంగాణ వాళ్ళందరూ కజ్జికాయల్ని. మంచినీళ్ళు తాగిన అన్నంత ఈజీగా చేసేస్తారండి. నేను చాలా దగ్గర చూశాను కజ్జికాయలు చేసేది, భలే చేసేస్తారు చాలా స్పీడ్గా. చూడండి ఈ డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు మరొకటి అనమాట. ఇప్పుడు ఇదైతే ఫిక్స్ అయ్యామండి. ఇది పర్ఫెక్ట్గా భలే వచ్చింది. దీన్ని ఫిక్స్ అయిపోయాం. లాస్ట్కి అన్నీ ఇవే చేసాము. చాలా బాగా వచ్చినాయండి. అసలు చూస్తే తినాలనిపించింది నాకు. మీకు కూడా అనిపించిందా? అయితే చేసేసుకోండి. చేసేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కరెక్ట్ కొలతలు అయితే చెప్పాం కదండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని కొలతల ప్రకారం చూపించాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అయితే ఇలా వేసుకొని ఇలా ప్రెస్ చేసేస్తే ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవాలి. ప్రతిదానికి ఇంతేనండి. గట్టిగా ప్రెస్ చేసుకుంటే డిజైన్ అనేది బాగా పడుతుందన్నమాట.
ఇది లాస్ట్‌కి ఫిక్స్ అయ్యాము. ఎందుకు అంటే ఇది షేప్ చాలా బాగా వచ్చింది. చివరలో చూడడానికి చూడండి ఎంత బాగుందో, లైన్స్ మాదిరిగా భలే ఉంది అసలు చూడడానికి. ఇగో చూడండి, చేతిలో వేసుకొని చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత బాగుందో ఇది. ఈ షేప్ బాగా నచ్చింది, అందుకని ఇదే లాస్ట్ వరకు ఇదే వేసామన్నమాట. ఇక్కడైతే అన్నీ ఇలా చేసి పెట్టుకున్నామండి. ఒక 2 వాయిలు అయితే ఇలా చేసుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి నూనె అయితే పెట్టుకున్నాము. వెంట వెంటనే చేయలేం కదండి, దీనికి కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక 20 కజ్జికాయలు చేసుకున్న తర్వాత నూనె అయితే ఆన్ చేసేసి వేయించుకోవడం జరిగింది. నూనె బాగా వేడైన తర్వాత మాత్రం వేయకూడదండి, ఎందుకంటే పైన లేయర్ అంతా నల్లగా మారిపోతుంది. మనం మీడియంగా నూనె మరిగినప్పుడు మాత్రమే ఇవి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత మరో సైడ్ తిప్పుకోవాలి. అందులోకి ఇవి పొంగుతాయి కాబట్టి ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది ఒక సైడ్ వేగింది అనేది. అవే ఒక్కొక్కసారి ఇలా తిరగబడుతూ ఉంటాయి, ఎందుకంటే కింద పొంగగానే మనకి పూరి పిండిలో ఎలా అయితే పొంగి ఇలా అవుతుందో ఇవి కూడా అలాగే ఉంటాయండి. చూడండి, ఇలా వేయించుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి. కదపడం వల్ల హోల్స్ పడిపోయి లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒక 5 నిమిషాలు ఆగి అది పొంగిన తర్వాత మాత్రమే మరొక పక్క తిప్పుకొని వేయించుకోవాలి. భలే అనిపిస్తున్నాయి అసలు చూడడానికి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి దగ్గర నుంచి బబుల్స్ బబుల్స్ కింద ఎంత బాగా పొంగినాయో అసలు గజ్జికాయలు. మీకు కూడా చేసుకోవాలనిపిస్తుంది కదా ఈ వీడియో చూసిన తర్వాత. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒక పావు కిలో లేదంటే ఒక గ్లాస్ తీసుకోండి, చిన్న గ్లాస్ తీసుకొని ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.